Prema Theeralu ధారావాహిక 5వ భాగం. రచన త్రిగుళ్ళ లక్ష్మీ శర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. ఇంజనీరింగ్ చదువుతున్న ఫణి స్నేహితులు కరుణాకర్ చెల్లెలు లలితను ప్రేమిస్తాడు. పెద్దల అనుమతితో వారి వివాహం జరుగుతుంది. లలిత గర్భవతి అవుతుంది. పండంటి బాబుకు జన్మనిస్తుంది. కరుణాకర్ రాధను వివాహం చేసుకుంటాడు. వివాహం తర్వాత కరుణాకర్ చెల్లెలు లలితాల మధ్య దూరం పెరుగుతుంది. ఇక ప్రేమ తీరాలు ధారావాహిక 5వ భాగం వినండి. ఏమండి, బాబుకు ఈసారన్నా పుట్టినరోజు చేద్దాం. వాడు పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు చేయలేదు. వాడికప్పుడే 5 ఏళ్లు వచ్చాయి. వాడు అడుగుతున్నాడండి, నా స్నేహితులందరూ పుట్టినరోజులు చేసుకుంటున్నారు, నాకెందుకు చేయడం లేదు అని. ఏమంటారు? పెద్దగా చేద్దామని కాదు, వాడి స్నేహితుల వరకు చాలు. ఏమంటాడు అనన్నట్లుగా భర్త వైపు చూడసాగింది లలిత. అవును లలిత, వాడు పుట్టినప్పటి నుండి బాలసార తప్ప వాడి కోసం ఏ ఫంక్షను చేయలేదు. ఈసారి వాడి ఫ్రెండ్స్ అందరినీ పిలిచి పుట్టినరోజు చేద్దాం. మీ అన్న వదినలకు ముందుగానే చెప్పాలి, సెలవు చూసుకుంటారు కదా. లలిత, మీ వదిన ఎందుకు మనింటికి రావడం తగ్గించింది? ఏమై ఉంటుందంటావు? అడిగాడు లలితను. ఏమోనండి, నాకు అదే అర్థం కావడం లేదు. అదే అడిగాను అన్నయ్యను. సెలవు దొరికేది ఒక ఆదివారమే కదా, ఎటైనా వెళ్దామంటుందట వదిన. వదిన మనస్సు కాదంటే బాధపడుతుందేమోనని తీసుకువెళ్తున్నా అని అన్నయ్య చెప్పాడు అంది లలిత. అదేంటి, వాళ్ళేమైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళు కాదే ప్రతి ఆదివారం బయటకు వెళ్ళడానికి. పెళ్లి చేసుకుని అప్పుడే 4 ఏళ్ళు అవుతోంది. ఈ పాటికి ఇద్దరు పిల్లలు కూడా ఉండాల్సింది. ఇంకా ఎంజాయ్ చేయాలని అనుకుంటున్నారేమో. పోనీలే, మనకెందుకు. సరేగాని లలిత, సాయంత్రం బాబుని తీసుకుని షాపింగ్కి వెళ్దాం, తయారుగా ఉండండి చెబుతూ ఆఫీస్కు వెళ్ళిపోయాడు ఫణి. అబ్బా, ఎన్నాళ్ళైందో ఈయన ఇలా మాట్లాడి. ఎవరికైనా బాధ ఉంటుంది కన్న తల్లిదండ్రులు పోతే. కానీ ఈయన మరీ వాళ్లతోటిదే లోకమన్నట్లుగా పెరిగేసరికి తట్టుకోలేకపోయాడు. అందులో ఒక్కగానొక్క కొడుకు. తనే అలా బాధపడితే భూమి మీద పడ్డామో లేదో మమ్మల్ని అనాథల్ని చేసి వెళ్ళిపోయారు నా తల్లిదండ్రులు. నేనెంత కుమిలిపోవాలి. మరిచిపోమని కాదు గాని నన్ను బాబును కూడా చూసుకోవాలి కదా. మాకు మాత్రం ఎవరున్నారు మనస్సులో అనుకుంది లలిత. నాన్న, నాకు ఈ డ్రెస్ బాగుంది, ఇది తీసుకోండి. ఇదిగో ఇంకా ఇది బాగుంది, నాకు ఈ రెండు కావాలి ఫణితో మారాం చేయసాగాడు కపర్ది. అలాగే బాబు, నీకు ఏది కావాలన్నా కొనిస్తాను, ఏమేం కావాలో చూసుకో కొడుకు తలను ఆప్యాయంగా నిమురుతూ చెప్పాడు.
ఓ మా మంచి నాన్న అంటూ తండ్రి బుగ్గన ముద్దు పెట్టాడు. ఏమండి, మనమిలా షాపింగ్ చేసి ఎంతకాలమైందో కదా అంది భర్త చేతిని తన చేతులకు తీసుకొని మెత్తగా నొక్కి వదిలేసింది లలిత. నిజమే లలిత, ఇన్నాళ్ళు మిమ్మల్ని చాలా బాధ పెట్టాను. నేనేం చేస్తున్నానో అర్థం చేసుకోలేకపోయాను. నేను నా తల్లిదండ్రులు పోయారన్న బాధలో ఉన్నానే కానీ నిన్ను బావను పట్టించుకోక ఎంత వేదనకు గురిచేశానో ఇప్పుడు అర్థమవుతోంది. లలిత, ఇక జీవితంలో నిన్నెప్పుడూ ఇబ్బంది పెట్టను. నువ్వు నన్నెంత ప్రేమగా చూసుకుంటావో నేను అలాగే చూసుకునేవాణ్ణి. ఏమిటో పరిస్థితులు అలా మారిపోయాయి. ఇక ముందు బాబును నిన్ను నా ప్రాణంగా చూసుకుంటాను. పక్కన ఉన్నవాళ్లు తమను చూస్తారేమోనన్న ధ్యాస కూడా లేకుండా ఆవేశంతో లలితను గుండెలు కదుముకున్నాడు. అయ్యో ఏమండి, అందరూ మన్నే చూస్తున్నారు, వదలండి అనుకోని అతని చర్యకు సిగ్గుపడుతూ ఫణిని దూరంగా జరిపింది లలిత. ఓ, ఆవేశంలో చూసుకోలేదు, సారీ లలిత అంటూ చుట్టూ చూశాడు. ఎవరి పనుల్లో వాళ్ళున్నారు, వీళ్లను పట్టించుకున్న వాళ్లే లేరు. దూరంగా బొమ్మలను చూస్తున్న కపర్తి దగ్గరకు నడిచారు ఇద్దరు. బాబుకు నచ్చిన బొమ్మలు, డ్రెస్సులు, షూలు, అలాగే లలితకు చీరలు, ఫణి కోసం డ్రెస్సులు తీసుకుని తిరిగి వచ్చే ముందు హోటల్కు వెళ్ళి డిన్నర్ చేసుకుని సంతోషంగా ఇంటికి వచ్చారు. కపర్తికి చెప్పలేనంత ఆనందంగా ఉంది ఒకేసారి అన్ని వస్తువులు కొనుక్కోవడంతో. రేపు స్కూల్లో స్నేహితులందరికీ చెప్పడానికి ఉవ్విళ్ళూరుతున్నాడు. లలితకు మళ్ళీ మునుపటి రోజులు వచ్చినందుకు మనసారా భగవంతుడికి మనస్సులో దండం పెట్టుకుంది. ఏమండి, చాలా బిల్లు చేశారు ఈరోజు షాపింగ్లో. పుట్టినరోజు ఫంక్షన్లో మళ్ళీ బాగానే ఖర్చు అవుతుంది. మీరు గమనించారా, బాబును ఎన్నడూ చూడని ఆనందం వాడి కళ్ళల్లో కనిపిస్తోంది. బాబు పడుకున్న తర్వాత భర్త దగ్గరకు వచ్చి అతని గుండెల మీద పడుకుంటూ అడిగింది లలిత. అవును లలిత, వాడిలో ఎవరెస్ట్ శిఖరం ఎక్కినంత ఉత్సాహం కనిపించింది. అంతేకాదట, రేపు స్కూల్లో వాడి స్నేహితులందరికీ చెబుతారట, మా నాన్న చాలా గొప్పవాడు, నేను అడిగిందల్లా కొనిచ్చాడు అని. పాపం కల్మషం లేని పశు హృదయం కదా లలిత. ఇక బిల్లంటావా, నేనేం అనవసర ఖర్చు పెట్టలేదు, పైగా పరాయి వాళ్లకు కొనలేదు కదా లలితను ప్రేమగా చూస్తూ అన్నాడు. ఏమండి, రేపొకసారి అన్నయ్య వంటికి వెళ్ళొద్దాం, పిలిచినట్లు అవుతుంది, ఒకసారి వెళ్ళిన వాళ్ళమవుతాం, ఏమంటారు? అలాగే వెళ్దాం, నేను ఆఫీసు నుండి వచ్చే వరకు తయారుగా ఉండండి, వెళ్దాం చెబుతూ తమకంగా అల్లుకుపోయాడు లలితను. రామ్మా లలిత, బాగున్నావా? ఏంటి చెప్పా పెట్టకుండా వచ్చారు? రా ఫణి, ఇలా కూర్చో. ఒరే అల్లుడా, ఏంటి భలే ఉత్సాహంగా కనిపిస్తున్నావు, ఏంటి సంగతులు? మేనల్లుణ్ణి అమాంతంగా ఎత్తుకుంటూ అడిగాడు కరుణాకర్. మావయ్య, నేనే చిన్న పిల్లాన్ని కాదు, నన్ను దింపు కిందకు. చటుక్కున మామ చేతిలో నుండి కిందకు జారాడు కపర్ది.
ఓర్ని బడవా, ఇంతలేవు అప్పుడే పెద్దాడివి అయిపోయానంటావేంట్రా? ఏంటి ఫణి వీళ్ళలో ఇంత మార్పు? ఇన్నాళ్ళు పెద్దగా మాట్లాడకపోయేవాడు. అదా, అది వాడి పుట్టినరోజు వస్తుంది కదా అని వాడు అడిగినవన్నీ కొనిచ్చాము. అప్పటినుంచి సంతోషం ఎక్కువై ఇలా మాట్లాడుతున్నాడు నవ్వుతూ కొడుకు వైపు చూస్తూ అన్నాడు. ఏంటి సంగతులు కొత్తగా వింటున్నాను అన్నట్లుగా లలిత వైపు చూశాడు కరుణాకర్. అన్నయ్య, వాడు అలా ఉండడానికి కారణం అదొక్కటే కాదు, వాళ్ళ నాన్న మాతో ఇదివరకటి ఫణిలాగా ఉండడం కూడా. ఇప్పుడు మేమిద్దరం గాల్లో దూది పింజల వలె ఎగురుతున్నామంటే నమ్ము. వదిన ఎక్కడన్నాయా? ఇంట్లో లేనట్టుంది, షాపింగ్కి వెళ్ళిందా? లోపలికి చూస్తూ అడిగింది. షాపింగ్ కాదు కానీ ఈ మధ్యన ఒక కొత్త స్నేహితురాలు పరిచయమైంది. రోజూ ఆఫీసు హడావిడే కదా, సెలవు దొరికినప్పుడు అలా తిరిగి వస్తూ ఉంటారు. నన్ను రమ్మంటుంది, నాకంత ఓపిక ఉండదు. సరే ఎలాగో తోడు దొరికింది కదా వెళ్ళిరాని అనుకుంటాను చెప్పాడు కరుణాకర్. మరి ఆ రోజు అలా చెప్పావేంటన్నయ్యా, వదినతో పాటు బయటకు వెళ్తాను, రావడానికి కుదరడం లేదని. అన్నయ్య, నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావు, ఏమైందో చెప్పు. అదేం లేదు లలిత, ఎప్పుడో ఒకసారి కుదరదని చెబుతానంతే నాలిక ఖర్చుకుంటూ అన్నాడు. బావా, రేపు బాబుది పుట్టినరోజు, నువ్వు రాధ తప్పకుండా రావాలి. అందరికీ ఫోన్ చేసి చెప్పాం. మిమ్మల్ని చూసి చాలా రోజులైంది. అలాగే ఇంటికి వచ్చి చెప్పినట్లవుతుందని లలిత నేను చెప్పడానికి వచ్చాం. రాధకు చెప్పి తీసుకుని రండి. అంతేకాదు దగ్గరుండి అన్నీ మీరే చూసుకోవాలి చెబుతూ లేచాడు వెళ్దామన్నట్టుగా లలిత వైపు చూస్తూ ఫణి. అరే అప్పుడే వెళ్ళిపోతున్నారు, రాధ వస్తుంది ఉండండి, రాత్రికి ఇక్కడే డిన్నర్ చేసి వెళ్ళాలి. మీరు వెళ్ళిపోతే రాధ వచ్చాక నాతో గొడవ పడుతుంది. చాలా రోజుల తర్వాత వచ్చారు, కాదనకండి. నేనిప్పుడే రాధకు ఫోన్ చేస్తాను. ఫోన్ తీసుకుని లోపలికి వెళ్ళాడు. హలో రాధా, ఎక్కడున్నావు? మా చెల్లి వాళ్ళు వచ్చారు, త్వరగా ఇంటికి వస్తావా? వాళ్ళు వెళ్ళిపోతామంటున్నారు, నువ్వు వచ్చే వరకు ఉండమన్నాను. ఏ కుదరదా నీకు? ఎందుకు? యాదగిరిగుట్టకు వెళ్ళారా? రాత్రి 10 అవుతుందా? సరే నీ ఇష్టం. ఫోన్ పెట్టేసి మొహాన నవ్వు పులుముకుంటూ వచ్చాడు. ఏమన్నది వదినా, వస్తున్నదా? లేదమ్మా, వాళ్ళ స్నేహితురాళ్ళందరూ బలవంతం చేస్తే యాదగిరి గుట్టకు వెళ్ళారట. వచ్చేసరికి రాత్రవుతుందట. పోనీ నేను వంట చేస్తాను, నాకు అలవాటే కదా. మీరిలా కూర్చొని టీవీ చూస్తూ ఉండండి. ఇంటికి వచ్చిన ఆడపడుచుకు పట్టెడన్నం పెట్టలేని తన పరిస్థితికి తనలో తానే కుమిలిపోసాగాడు కరుణాకర్. లలితకు ఫణికి కరుణాకర్ పరిస్థితి కొంచెం కొంచెం అర్థం కాసాగింది. రాధ కరుణాకర్ను పట్టించుకోవడం లేనట్లు ఉంది అనుకున్నారు ఎవరి మనసుల్లో వాళ్లే. అన్నయ్య, నువ్వేమి ఇబ్బంది పడక్కర్లేదు.
ఇంట్లో వంటంతా ఉంది, ఊరికే ఇలా కలిసి వెళ్దామని వచ్చాం, వదిన ఉన్నప్పుడు మరోసారి వస్తాం అంటూ చెప్పి బయలుదేరారు. వాళ్ళు వెళ్ళిన వైపే చూస్తూ తనలో తానే అనుకోసాగాడు. రాధను కోరి చేసుకున్నాడు గాని ఆమె కోరికలకు అంతే లేకుండా పోతోంది. షికార్లంటుంది, సినిమాలంటుంది, ఎప్పుడూ ఏదో ఒక షాపింగ్ అని డబ్బులన్నీ దుబారా చేస్తుంది. ఏమన్నా అంటే ఏం మీ చెల్లెలికి పెట్టాలని చూస్తున్నారా అంటుంది. నా సంపాదన నా ఇష్టం ఉన్నట్టు ఖర్చు పెట్టుకుంటాను, మీ సొమ్మేం పోతుంది అని గొడవ. లలితను చూస్తే మండిపడుతుంది. వాళ్ళింటికి వెళ్ళొద్దంటుంది. వాళ్ళు మన ఇంటికి రాకూడదని ఆంక్షలు. చీచీ, అందుకే పెళ్లి చేసుకోకూడదని అనుకుంటే లలిత పట్టు వదలలేదు. సరిగ్గా ఆ సమయంలో రాధ కలవడం, మనిషి మంచిదనుకోవడం నాదే పొరపాటు. తెల్లనివన్నీ పాలు కాదు, నల్లనివన్నీ నీళ్లు కాదని ఊరికే అంటారా? లలితకు చెప్పి బాధ పెట్టలేను, నాలో నేను కుమిలిపోవడం తప్ప. రండి వదినా, బాగున్నారా? చాలా రోజులైంది మనం కలిసి. అన్నా వదిన రాగానే ఎదురెళ్ళి ఆప్యాయంగా అడిగింది లలిత. ఆ బాగున్నాం, మొన్న మీరు వస్తున్నట్లు ముందుగా చెప్పలేదు, పొడిపొడిగా మాట్లాడింది రాధ. సాయంత్రం కదా ఇంట్లోనే ఉంటారు అనుకుని బయలుదేరాం. అన్నయ్య ఉన్నారు కదా, పర్వాలేదులే వదినా, మేమే ఫోన్ చేసి రావాల్సింది నొచ్చుకుంటూ చెప్పింది. అంతే కదా, మీ అన్నయ్య ఉంటే చాలు. ఆహా, కనీసం మీ అన్నయ్యన్నా ఉన్నాడు అంటున్నాను అంది. విని మౌనంగా ఊరుకుంది లలిత. తనేదో అని వదినేదో మాటలు పెంచుకునే కంటే మౌనంగా ఉండడం ఉత్తమం అనుకుంది. పుట్టినరోజు వేడుక చాలా బాగా జరిగింది. కపర్ది స్నేహితులతో భలే సరదాగా గడిపాడు. చెప్పిన వాళ్ళందరూ వచ్చినందుకు సంతోషపడ్డారు లలిత, ఫణి. కరుణాకర్ అందరిలో కలివిడిగా తిరుగుతూ అందరికీ అన్నీ అందుతున్నాయో లేదో చూడసాగాడు. రాధ మాత్రం తను గెస్ట్లాగా ఓ పక్కన కూర్చొని ఫోన్ మాట్లాడుతూనే ఉంది. తనకేమాత్రం సంబంధం లేనివాళ్ళు అన్నట్లుగా ప్రవర్తించసాగింది. లలిత ఎవరికైనా మా వదిన అని పరిచయం చేసినా ఓ చిన్న నవ్వు విసిరి అలాగే కూర్చుంది తప్ప లేచి ముందుకు రాలేదు. కరుణాకర్కు భార్య ప్రవర్తన చూస్తూ ఉంటే నామోషిగా అనిపించసాగింది. లలిత ఫణీలకు రాధ బాగా అర్థం కాసాగింది. అందరూ వెళ్ళిపోయారు. కరుణాకర్ లలిత దగ్గరకు వచ్చి లలిత చేతులు పట్టుకొని, లలిత నన్ను క్షమించమ్మా, మీ వదిన తీరు నిన్ను బాధపెట్టిందని తెలుసు. కానీ ఏం చెయ్యను, ప్రతి విషయం తను చెప్పినట్లే చెయ్యాలని చాలా మూర్ఖంగా సాధిస్తుంది. సమయం దొరికినప్పుడు తీరిగ్గా మాట్లాడతాను. రాధ ఎక్కడ వింటుందోనని మెల్లగా చెప్పి, వెళ్ళొస్తాను ఫణి, ఒరే మేనల్లుడా, పుట్టినరోజు బ్రహ్మాండంగా చేసుకున్నావు, వస్తాను చెప్పి గబగబా వెనుదిరిగాడు ఆ పక్క నుండి లేని నవ్వును పులుముకుంటూ.
ఉంటాను లలిత, బాధలన్నీ మర్చిపోయి పుట్టినరోజు వేడుక బాగానే చేశారు అంది నిష్ఠూరం ధ్వనించే స్వరంతో రాధ. ఆమె అన్న మాటలకు ఇద్దరూ స్తబ్దులుగా చూస్తూ నిల్చున్నారు, ఒకరి ముఖాలొకరు చూస్తూ. కాలచక్రం గిర్రున ఓ 5 ఏళ్లు ముందుకు పరిగెత్తింది. ఈ మధ్యకాలంలో జరగవలసిన పనులన్నీ జరుగుతూనే ఉన్నాయి. కపర్ది ఇప్పుడు 5వ తరగతిలో చేరాడు. మంచి చెడు అర్థం చేసుకోగలుగుతున్నాడు. లలితకు కాస్త శ్రమ తగ్గింది. ఫణి దగ్గరుండి అన్నీ చూసుకుంటున్నాడు. చిన్న కుటుంబం, చింతలు లేని కుటుంబంలా ఆప్యాయతలు అనురాగాలు పంచుకుంటూ జీవితాన్ని వెళ్లదీస్తున్నారు. కరుణాకర్ లలిత కుటుంబంతో కలవడం చాలా తగ్గిపోయింది. ఏ 2 నెలలకు కుదిరితే కరుణాకర్ వచ్చి వెళ్తున్నాడు. అది చాలా తక్కువ సమయం ఉండి వెళ్తున్నాడే కానీ రాధలో మార్పేమిటో చెప్పలేకపోతున్నాడు. మనము అడగడం ఎందుకు, తనకిష్టమైనప్పుడు తనే చెబుతాడులే అని లలిత వాళ్ళు అడగడం లేదు. రోజు లలితే ముందే లేచి కాలకృత్యాలు తీర్చుకొని భర్త కొడుకు లేచేసరికి టిఫిన్ లంచ్ బాక్స్ తయారుగా పెడుతుంది. ఫణి లేచి కపర్దిని లేపుతాడు. ఇద్దరూ తయారై వచ్చి ముగ్గురు కలిసి టిఫిన్ చేస్తారు. పని హడావిడిలో పడి వాళ్లను గమనించలేదు లలిత. అరే ఇదేమిటి, 8 అవుతున్నా తండ్రి కొడుకుల అలికిడి లేదు, ఈ పాటకు వచ్చి టిఫిన్ తినడానికి కూర్చోవాలి కదా అనుకుంటూ కొడుకు పడుకున్న గదివైపు చూసింది. కపర్ది ఇంకా పడుకునే ఉన్నాడు. ఒరే కపర్ది, ఏమిట్రా ఇది, స్కూల్ టైం అయిపోతుంది, ఇంకా అలా పడుకుంటే ఎలా? నువ్వు లేచి తయారయ్యేసరికి బస్సు కూడా వెళ్ళిపోతుంది. ఏం ముద్దు నిద్రరా. సరే నువ్వు పడుకున్నావు, మీ నాన్నెందుకు లేపలేదు, అసలు ఆయన కూడా లేచాడా లేదా అనుకుంటూ భర్త పడుకున్న పడగదిలోకి వెళ్ళి చూసి ఆశ్చర్యపోతూ, ఏమండి శ్రీవారు, ఈరోజు ఆదివారం అనుకున్నారా ఏంటి, దుప్పటి కప్పుకొని పడుకున్నారు? భలేవారే, అన్నీ రెడీ చేసి టేబుల్ మీద పెట్టాను, త్వరగా లేవండి, ఆఫీస్ టైం అయిపోతుంది. స్నానం చేశాక పనయ్యేంత వరకు పక్క బట్టలు ముట్టదు, అందుకని దూరంగా నిల్చుని గట్టిగా పిలిచింది. ఉలుకు పలుకు లేదు ఫణి దగ్గర నుండి. ఇదేమిటి ఇంత గట్టిగా అన్నా కూడా లేవడం లేదు, ఇంతలా ఎప్పుడూ పడుకోడే, చీమ చిటుక్కుమంటే లేచి కూర్చుంటాడు. కంగారేసి భర్తను తట్టి లేపబోయింది. ఒళ్ళు కాలిపోతుంది. అయ్యో ఇదేమిటి, రాత్రి బాగానే ఉన్నాడు, ఇప్పుడు ఒళ్ళు చూస్తే వేడిగా ఉంది. ఏమండి ఏమండి ఏమైంది, ఇలా చూడండి, లేవండి, నాకు భయంగా ఉంది. భర్తను తట్టి లేపింది. కప్పుకున్న దుప్పటి తీసివేస్తూ మెల్లగా మూలుగుతూ కళ్ళు తెరిచి లలిత వైపు చూశాడు. దాహం లలిత, మంచినీళ్ళు మగతగా అడిగాడు. ఇదిగో తాగండి, నెమ్మదిగా ఇలా కూర్చోండి. తన వైపు ఆనించుకొని నీళ్లు తాగించింది. ఏమండి, రాత్రంతా బాగానే ఉన్నారు కదా, ఇంతలోనే ఈ మాయదాని జ్వరం ఏమిటి? మీరు బయట ఏమన్నా తిన్నారా? ఏదో పడినట్టు లేదు.
లలిత, నాకు ఏదో అవుతోంది, నన్ను హాస్పిటల్కు తీసుకువెళ్ళు. మాటలు తడబడుతూ ఉండగా మెల్లిగా చెప్పాడు. అయ్యో ఏమవుతోందండి, ఉండండి క్యాబ్ బుక్ చేస్తాను. పక్కనే ఉన్న ఫణి ఫోన్ తీసుకుని క్యాబ్ బుక్ చేసి భర్తను మెల్లిగా పడుకోబెట్టి ఇన్సూరెన్స్ కార్డు డబ్బులు తీసుకుని బాబును ఇంటి ఓనర్ సావిత్రమ్మకు అప్పగించే లోపల క్యాబ్ వచ్చింది. పక్కింటి వాళ్ల సాయంతో హాస్పిటల్కు తీసుకువచ్చింది. నర్సులు వార్డు బాయ్ వచ్చి లోపలికి తీసుకెళ్లారు. మనసులోనే భయపడుతూ దేవుళ్ళందరికీ దండం పెడుతూ కూర్చుంది, డాక్టర్లు ఎప్పుడు పిలుస్తారో అని ఎదురు చూస్తూ. ఇంకా ఉంది ప్రేమ తీరాలు ధారావాహిక 6వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.